హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. Kakarakaya అంటే చేదు, సో మాకు అది నచ్చదు, మేము తినము అన్న వాళ్ళే చాలామంది ఉంటారు. కానీ కాకరకాయ వల్ల బెనిఫిట్స్ ఎన్ని ఉన్నాయని తెలుసుకొని వాటిని టేస్టీగా చేసుకుంటే ఎంత బాగుంటుందని తెలుసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది, అవునా? కానీ నేను చూపించిన ఈ పద్ధతిలో చేయండి, తినని వాళ్ళు కూడా ఖచ్చితంగా మరీ ఎప్పుడు చేస్తావమ్మా అని అడిగి కంపల్సరీ అడుగుతారు. రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ కాకరకాయలు అయితే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. వాటిని రౌండ్స్గా కట్ చేసుకుని తిన్నగా, అంటే అన్ని ఈవెన్ సైజ్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. అందులో ఉన్న గింజలు తీసేసుకోవాలి. అండ్ రింగ్స్ పెద్దగా ఉండేలాగైతే హాఫ్ చేసుకోండి సరిపోతాయి. అలాగే ఈక్వల్ సైజెస్లో ఉండేలాగా ఆనియన్స్ త్రీ మీడియం ఆనియన్స్ తీసుకొనేసి ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఒక మీడియం సైజు లెమన్ ఉంటుంది కదా, సో ఆ సైజ్ క్వాంటిటీలో ఉన్న చింతపండుని తీసి వాటిలో ఈనెలు చెత్త ఏమన్నా ఉంటే క్లీన్ చేసుకొని ఒకసారి వాటర్ పోసుకొని క్లీన్ చేసుకొనేసి మరీ వాటర్ వేసేసి నానబెట్టుకోండి. చింతపండు నానేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొద్దిగా ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకోండి, ఎక్కువ క్వాంటిటీనే పడుతుంది. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఇవి చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, అదేవిధంగా ఆనియన్ స్లైసెస్ కూడా రెండు ఒకటేసారి వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఆనియన్స్ కాకరకాయ రెండు బాగా కలిసేలాగా ఆయిల్ అంటే ప్రతి ముక్కకు ఆయిల్ పట్టేలాగా బాగా కిందికి పైకి కలిపెట్టేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనము ఆనియన్స్ ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది, ఎందుకంటే కాకరకాయ చేదును డామినేట్ చేస్తుంది. అండ్ ఆనియన్లో ఉన్న స్వీట్నెస్ వల్ల మనకు ఆ చేదు అనేది కూడా కనిపించదు అండ్ ఫ్లేవర్స్ కూడా బాగా రిలీజ్ అవుతాయి. ఇప్పుడు మనము హాఫ్ క్వాంటిటీ మాత్రమే సాల్ట్, అంటే వన్ స్పూన్ మాత్రమే సాల్ట్ వేసుకోండి. వీటిని మగ్గించుకోవడానికి ప్లేట్ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా మనం మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆనియన్స్ ఆల్మోస్ట్ అంటే హాఫ్ క్వాంటిటీ వరకు బాయిల్ అయి ఉంటాయి, ఎందుకంటే ఇవి ట్రాన్స్పరెంట్గానే ఉంటాయండి చూడడానికి మాత్రము. అండ్ ఈ స్టేజ్లో మనము టూ స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. టూ స్పూన్స్ బెల్లము, అదేవిధంగా వన్ స్పూను పసుపు కూడా వేసుకొనేసి మరొకసారి అంతా బాగా కలిసేలాగా కప్పుకోవాలి. అదేవిధంగా ఈ ప్రాసెస్ అంతా మనము మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. ఏమాత్రం హై ఫ్లేమ్లో పెట్టినా కూడా కాకరకాయ మాడుతుంది కానీ మనకు ఉడకదు, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. ఈలోపు మనము దీనికి ఒక వెల్లుల్లి కారం కావాలి. సో ఆ పౌడర్ని ఎలా చేసుకోవాలో చూసి చేస్తాను రండి. వన్ కప్పు ఎండు కొబ్బరి, అదేవిధంగా ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ అంటే ఒలుచుకున్న రెమ్మలు, వన్ స్పూను సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. అదేవిధంగా రెండు రెమ్మల ఎండు ఎండు కారం వేసుకొని మెత్తగా, అంటే మరీ మెత్తగా కాదు, లైట్ బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇద్దరు మీరు చూస్తున్నట్టయితే ఇట్లా లైట్ బరకగా ఉండాలి, మరీ స్మూత్ టెక్స్చర్ అయితే చేయొద్దండి, టేస్ట్ అంత బాగోదు. మనం ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఇదిగో చూడండి, మనకి ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఆనియన్ అదేవిధంగా కాకరకాయ ఉడికిపోయి ఉంటుంది. మీరు ఒక్కొక్కసారి చెక్ చేసుకోండి కాకరకాయ ఉడికిందా లేదా అనేసి. చూడండి, ఇక్కడైతే ఉడికిపోయింది కదా. సో ఇప్పుడు మనం ఇందాక చింతపండు నానపెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని ఎక్కువ క్వాంటిటీ వాటర్ వేయకోకుండా గుజ్జుగా ఉండేలాగా మనము చింతపండు పులుసు తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఈ చింతపండు బాగా మిక్స్ అయ్యి కాకరకాయలో ఉన్న చేదుని చంపేస్తుంది. అంటే కాకరకాయలో చేదు లేకోకుండా మనం ఇష్టంగా తినేలాగా ఈ పులుపు అనేది చేస్తుంది. మనం ఇందాక బెల్లం కూడా వేసాం కదా, సో ఈ టూ ఫ్లేవర్స్ మనకు కాకరకాయ చేదు లేకోకుండా బ్యాలెన్స్ చేస్తాయి. మనకు దగ్గర పడ్డాక మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని మొత్తం ఇందులోకి వేసుకొనేసి ఒకసారి బాగా కలుపుకుంటే జస్ట్ సైడ్ ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. అప్పటికి మనకి కూర రెడీ అయినట్లు. మనం ఈ కర్రీని వన్ వీక్ వరకు యూస్ చేయొచ్చు, అంత అంటే చెడిపోదు కూడా, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడు కాకరకాయతో సెకండ్ రెసిపీ కాకరకాయ పొడి. కాకరకాయ పొడి దినుసులన్నీ వేయకోకుండా సింపుల్గా టేస్ట్గా, అదేవిధంగా మనకు చేదు అనేది లేకుండా పిల్లలకు కాకరకాయ పొడేనా ఇది అనే డౌట్ రాకుండా అంత టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది మా అమ్మ స్టైల్లో చేస్తున్నాను, రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకోవాలి. అంటే ఇక్కడ డీప్ ఫ్రై చేయడానికి మరీ ఎక్కువ పెట్టుకోకండి, ఎందుకంటే మనం కాకరకాయని డీప్ ఫ్రై చేస్తాము. సో కాబట్టి కొద్ది వరకు అంటే మనం తీసుకున్న క్వాంటిటీకి వేగే అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయ్యాక పెనుములో పట్టే అన్ని కాకరకాయ ముక్కలన్నీ వేసుకోండి. కాకరకాయ కట్ చేసేటప్పుడు ఈవెన్గా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే అప్పుడే అన్నీ సమానంగా వేగుతాయి. ఒకటి వేగి వేగనట్లు, ఒకటి పచ్చిగా ఉన్నట్లు, ఒకటి వేగినట్లు ఇలా ఉంటాయి. సో మనం కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అదేవిధంగా ఈ కాకరకాయ వేయించుకోవడానికి చాలా ఓపిక కావాలంటే కొద్దిగా టైం తీసుకుంటుంది, కానీ ఆ ఓపిక చేసుకుంటే మనం స్టోర్ చేసుకోవచ్చు. అండ్ ఇది రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది కాబట్టి మనం ఓపిక అయితే చేసుకోవచ్చు కదా. ఇక్కడ ఈ విధంగా నేను చూస్తున్న విధంగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఇది మాత్రం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, అప్పుడే మనకు గింజ లోపల వరకు వేగి పైన కలర్ కూడా చాలా బాగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. గింజలు వేగాక వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కరివేపాకు ఒక చిన్న గుప్పెడు, మనము ఇది మాత్రము స్టవ్ ఆఫ్ చేసే వేసుకోండి, లేదంటే కరివేపాకు మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ బాగోదు, ఆ వేడితోనే వేగుతుంది. కాబట్టి స్టవ్ ఆపేసి ఆ వేడి వేడి ఆయిల్లో కరివేపాకు వేసుకొని వేయించుకొనేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ప్యాన్లో ఉన్న ఆయిల్ ఏదైనా బౌల్లో తీసి పక్కన పెట్టుకొని ఇదే ప్యాన్లోకి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వస్తే చాలు. సో ఇవి కూడా వేగాక మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వీటిని వేసుకుందాం. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించుకున్న పల్లీలలో హాఫ్ క్వాంటిటీ మాత్రమే వేసుకోవాలి. హాఫ్ క్వాంటిటీ కరివేపాకు అండ్ చిన్న ఒక రెమ్మ అనుకోండి అంత చింతపండు, ఒక రెండు స్పూన్ల వరకు ఉప్పు వేసుకోవాలి. అదేవిధంగా మూడు స్పూన్ల ఎండుకారము, కొద్దిగా అంటే కాల్ స్పూన్ వరకు పసుపు వేసి బాగా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా, అంత మెత్తగా ఉంటే సరిపోతుంది. దాంట్లోకి ఒక వెల్లుల్లి ఒలిచిన రెమ్మలు, హాఫ్ క్వాంటిటీ పక్కన పెట్టాం కదా ఆ పల్లీలు, హాఫ్ క్వాంటిటీ పక్కన పెట్టిన కరివేపాకు, మనము వేయించుకున్న కాకరకాయ ముక్కలు అన్నీ వేసి జస్ట్ అంటే మనం బ్లెండ్ ఆపి ఆపి ఇక్కడ చూస్తున్నా చూడండి, ఈ విధంగా మనకు అక్కడక్కడ తింటే ఆ పలుకులు మన నోటికి తగలాలండి. సో అలా ఉండేలాగా గ్రైండ్ చేసుకోండి. సెకండ్ టైం ఆడించేటప్పుడు మాత్రము మెత్తగా ఆడించుకోవద్దండి, బాగోదు. అండ్ మనకు అప్పుడప్పుడు నోటి తగులుతుంటేనే కదా వాటిని ఎంజాయ్ చేయగలుగుతాం టేస్ట్. సో మీరు ఖచ్చితంగా ఈ పౌడర్ని కూడా రెడీ చేసుకొని మీరు టూ త్రీ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అండ్ టేస్ట్లో కూడా ఎటువంటి చేంజ్ ఉండదు. మీరు మీ పిల్లలకు ఖచ్చితంగా చేసి పెట్టండి. అండ్ టేస్ట్లో కానీ అండ్ హెల్త్ బెనిఫిట్స్లో కూడా చాలా బాగుంటుంది. కాకరకాయ అన్నది ప్రతి ఒక్కరూ తినాలండి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ టూ రెసిపీస్ ట్రై చేయండి. అండ్ మీరు కంపల్సరీ నాకు ఎలా ఉంది అనేది నాకు ఒక మెసేజ్ చేయండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా రెసిపీ కావాలి అంటే కామెంట్ చేయండి, కంపల్సరీ వీడియో పోస్ట్ చేస్తాను. And thanks for watching and take care.